ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆ సాంగ్ కూడా రాశానండి.
ఆహా, పాడతారా ఒకసారి? పాడగలరా? పాడితే పాడండి.
ఓకే అండి.
పాట మీరే రాసారా? మీరే ట్యూన్ కట్టారా?
నేనే ఓన్గా రాశాను. నేనే ఓన్గా రాశానండి.
మీరే ట్యూన్ కట్టారా?
నేనే.
ఓకే. అంటే బేసికల్గా మీరు సింగరా?
నేను ఆర్కెస్ట్రా సింగర్నండి.
ఆహా,
బాలు ఆర్కెస్ట్రా ఫ్రమ్ ఏటికొప్పాక మాది.
ఆహా, ఓకే.
నేను ఓన్గా సాంగ్స్ కూడా రాస్తున్నాను. పాడతాను వినండి.
పాడండి.
అదిగో జగన్మోహనన్న, వెలిగే ఆశ జ్యోతిరన్న, ప్రజల గుండెలల్లో నిలిచి ఆంధ్ర సీఎం జగనన్న. అదిగో జగన్మోహనన్న, వెలిగే ఆశ జ్యోతిరన్న, ప్రజల గుండెలల్లో నిలిచి ఆంధ్ర సీఎం జగనన్న. ఓ రాజశేఖర రెడ్డి విజయమ్మల రతనాల వారసుడన్న, వితంతులకు ఫంక్షన్లు ఇచ్చి తల్లిదండ్రి అయినడమ్మా. ఓ రాజశేఖర రెడ్డి విజయమ్మల రతనాల వారసుడమ్మా, వితంతులకు పెన్షన్లు ఇచ్చి తల్లిదండ్రి అయినడమ్మా. ఉదయించే సూర్యుడైనడమ్మా, జగనన్నే వెలుగు అయినడమ్మా. ఉదయించే సూర్యుడైనడమ్మా, జగనన్నే వెలుగు అయినడమ్మా. అదిగో జగన్మోహనన్న, వెలిగే ఆశ జ్యోతిరన్న, ప్రజల గుండెలల్లో నిలిచి ఆంధ్ర సీఎం జగనన్న. ఓ నవరత్నాలు ఇచ్చి చదువుల తల్లికి సరస్వతి అయినడమ్మా, అమ్మఒడిని ఇచ్చి పిల్ల తల్లులకు అన్నయ్య నిలిచినమ్మా. ఓ నవరత్నాలు ఇచ్చి చదువుల తల్లికి సరస్వతి అయినడమ్మా, అమ్మఒడిని ఇచ్చి పిల్ల తల్లులకు అన్నయ్య నిలిచెనమ్మ. మాకండగా నిలిచినాడు అన్న, మాకెప్పుడు సీఎంఏ జగనన్న. మాకండగా నిలిచినాడు అన్న, మాకెప్పుడు సీఎంఏ జగనన్న. అదిగో జగన్మోహనన్న, వెలిగే ఆశ జ్యోతిరన్న, ప్రజల గుండెలల్లో నిలిచి ఆంధ్ర సీఎం జగనన్న, ఆంధ్ర సీఎం జగనన్న, ఆంధ్ర సీఎం జగనన్న.
చాలా బాగా రాశారండి, చాలా బాగుంది. ఈ పాట రాసిన తర్వాత మీకేమనిపించింది? ట్యూన్ కట్టిన తర్వాత, ఈ పాట రాసిన తర్వాత?
నేను ఇవే కాదండి, ఇంచుమించు ఇంకో టెన్ సాంగ్స్ రాశాను. ఇంకా అవి ట్యూన్ కట్టలేదు, లిరిక్స్ అయితే మొత్తం కంప్లీట్ చేశాను. ఎలక్షన్ ముందు క్యాన్వాసింగ్ వాటికి జగన్ గారు పాలకులు ఎవరైనా సపోర్ట్ చేస్తే నేను పాడదామని అనుకున్నాను సార్.
ఇంతకీ ఈ వ్యూహం సినిమాలోని రామ్ గోపాల్ వర్మ చెప్పాలనుకున్న వ్యూహం ఫలించిందని మీరు భావిస్తున్నారా?
Hundred percent sir, చెప్పాలనుకున్నది అని ఆయన ఆయన కల్పితంగా ఏం చేయలేదు కదా సార్, ఉన్న ఫ్యాక్ట్ ఆయన చూపించారు అంతే.
యాక్చువల్గా రాజకీయపరమైన సినిమాలు వచ్చినప్పుడు ఆ పార్టీ పీపుల్ సపోర్టర్స్ కానీ సింపథైజర్స్ కానీ హార్డ్ కోర్ ఫ్యాన్స్ మాత్రమే సినిమాలు చూస్తూ ఉంటారు. ఈ సినిమా జనం అందరూ చూడాల్సిన పరిస్థితి ఉందా, లేకపోతే వైసీపీ వాళ్ళు మాత్రమే చూసే పరిస్థితి?
Hundred percent sir, hundred percent sir. జనాలు అందరూ చూస్తే ఏం జరిగిందో, ఎన్ని బాధలు పెట్టారో అనేది జనాలకు తెలియాలి కదా.
ఓకే అండి, thank you.
Thank you so much sir.